హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. భార్య భర్తలు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇరువురు కూడా వర్కింగ్ అయితే మనీ ఎలా సేవింగ్స్ చేసుకోవాలి ఫ్యూచర్ కోసం, అందులోనూ ఒకవేళ జాయింట్ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు ఎలా ఫ్యూచర్ కోసం సేవింగ్స్ చేసుకోవాలి అనేది ఈరోజు చూద్దామండి. మనకు మన ఫ్రెండ్ అపర్ణ గారు అయితే మనకి కమెంట్ చేశారు. సో వాళ్ళ డీటెయిల్స్ ఇస్తూ అంటే ఇక్కడ ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఒకరి ఇంచుమించుగా మనకి శాలరీస్ కొంచెం అటు ఇటుగా డిఫరెన్స్ ఉండొచ్చు. ఇంట్లో మనకి వైఫ్ అండ్ హస్బెండ్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, లేదా హస్బెండ్ మాత్రమే వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. సో మనకి ఇక్కడ బడ్జెట్ అనేది ఇంచుమించుగా ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి ఉంటుంది. అట్ the same time వాళ్ళ ఇన్కమ్ బట్టి ఇక్కడ మనకి సేవింగ్స్ కొంచెం అటు ఇటుగా అమౌంట్ అనేది మారుతుంది. బట్ ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకోవాలి, న్యూక్లియర్ ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి జాయింట్ ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి డిఫరెన్స్ ఏముంటుంది, సో మనం ఫ్యూచర్లో ఎట్లా మనం సేవింగ్స్ చేసుకోవాలని చూద్దాము. సో వీళ్ళ వివరాలు వచ్చి మనకి బోత్ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా వర్కింగ్ అండి. సో ఇద్దరి శాలరీస్ 59,000 రూపీస్ అనమాట. ఇకపోతే వీళ్ళకి బ్యాంక్ లోను ఒక 12 lakhs rupees ఉంది. వీళ్ళు ఎవ్రీ మంత్ 25,000 రూపీస్ బ్యాంక్ లోన్కి కడుతున్నారు. సో లోన్ అనేది ఒక 6 years వరకు పోతుంది. ఇకపోతే వీళ్ళకి 9 months baby boy ఉన్నారు. సో వీళ్ళది జాయింట్ ఫ్యామిలీ కాబట్టి రెంట్ లాంటిది ఏమి ఉండదు అని చెప్పారు. సో బేబీకి మాత్రం పర్ మంత్ 10,000 వరకు ఖర్చు అవుతుంది. అంటే చిన్న బిడ్డ కదా, తన ఖర్చులన్నీ క్యాలిక్యులేట్ చేసి 10,000 చెప్పారనమాట. సో ఎక్స్పెన్సెస్ చూద్దామండి. సో మనకి ఇక్కడ 59,000 శాలరీ అనుకున్నప్పుడు ఎక్స్పెన్సెస్ లోన్కి 25,000 కడుతున్నారు. బాబు ఖర్చులు 10,000, అంటే టోటల్గా మీ ఖర్చులు 35,000 అండి. సో ఇంకా మీకున్న శాలరీలో మీ ఖర్చులు తీయను 24,000 అయితే ఉంది. సో ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీలో ఉన్నారు కాబట్టి మీ ఎక్స్పెన్స్ అనేది ఎలా ఉంటుంది అనేది ఒక బడ్జెట్ రూపంలో వేసుకుందామండి. సో ఇన్ కేస్ ఇక్కడ ఇంపార్టెంట్ విషయం అంటే జాయింట్ ఫ్యామిలీ ఇప్పుడున్న రోజుల్లో జాయింట్ ఫ్యామిలీ అంటే రియల్లీ వెరీ వెరీ అప్రిషియేటెడ్ అండి. సో మనకి ఈ జాయింట్ ఫ్యామిలీ అనేది మీ personal family issue. So family విషయం అంటే మీరు ఇది ఆల్ టైం మీరు జాయింట్ ఫ్యామిలీగా ఉంటారా, లేకపోతే ఒక 5-6 ఏళ్ళ తర్వాతనో ఒక 10 ఏళ్ళ తర్వాతనో మళ్ళీ న్యూక్లియర్ ఫ్యామిలీకి మీరు కన్వర్ట్ అవుతారా అనేది మీ చాయిస్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేనేమంటే ఒక బడ్జెట్ ఒక న్యూక్లియర్ ఫ్యామిలీగానే తీసుకోవాలి. అంటే మన ఖర్చులు ఎలా ఉంటాయి, మన వైఫ్ అండ్ హస్బెండ్ మన పిల్లలు ఖర్చులు ఎలా ఉంటాయి అనేది కూడా మీకు ఐడియా రావాలి. సో మీకు వచ్చే శాలరీలో మీరు ఎలా బడ్జెట్ వేసుకోగలిగితే ఎంత మీరు పిల్లలకి సేవ్ చేయగలుగుతారు రేపు అనేది చూద్దామండి.
సో అప్రాక్సిమేట్లీ నేను మీకు 6 ఇయర్స్ వరకు లోన్ ఉంది కదండి. ఒకవేళ లోన్ తర్వాత లోన్ 6 ఏళ్ళు పోతుంది. ఒకవేళ 5-6 ఏళ్ళ తర్వాత ఇప్పుడు అంటే మీరు డిపెండర్గా ఉన్నారు బేబీని చూసుకోవడానికి, ఇంట్లో జాయింట్ ఫ్యామిలీ కాబట్టి మీరు జాబ్కి వెళ్తున్నారు. సో ఆఫ్టర్ 5 to 6 years అంటే మనకి పిల్లలు స్కూల్కి వెళ్ళే ఏజ్ వస్తుంది కాబట్టి సో అప్పుడు ఆఫ్టర్ 6 ఇయర్స్ నుంచి మనకు బడ్జెట్ ఎలా వేసుకోవాలనేది చూద్దామండి. సో అప్రాక్సిమేటెడ్ వేస్తున్నాను. సో అది మీరు ఎప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీగా కన్వర్ట్ అవుతారనేది మీ చాయిస్. బడ్జెట్ సేవింగ్స్కి బడ్జెట్ మాత్రం చెప్తానండి. సో ఇక్కడ రెంట్ అయితే మనకు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఒక బేబీ అనుకున్నప్పుడు మనం ఒక సింగిల్ బెడ్రూమ్ అయితే సరిపోతుంది కదండి. సో సింగిల్ బెడ్రూమ్కి అయితే నేను 6,000 అంటే ఏరియాని బట్టించి రెంట్ ఉంటుంది అనుకోండి, అటు ఇటు ఒక 5,000 నుంచి 7-8 వేలు వరకు ఉండొచ్చు. సో యావరేజ్గా నేను ఒక 6,000 రెంట్ వేస్తున్నాను. సో గ్రాసరీస్కి 5,000 to 4,000 అంటే ఇద్దరు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నప్పుడు బేబీ ఎక్స్పెన్సెస్ మీరు సపరేట్గా చెప్తున్నారు కాబట్టి ఒక 4,000 నుంచి 5,000. సో ఇది చాయిస్ అండి, మీరు ఎవ్రీ మంత్ ఇంతే ఉంటుందా అనేది చెప్పలేము. సో అటు ఇటు తగ్గొచ్చు పెరగొచ్చు. సో నెక్స్ట్ ఫ్రూట్స్కి 1,000 రూపీస్ అంటే మీరు సపరేట్గా ఫ్యామిలీ వెళ్ళినప్పుడు మీ ఖర్చులు ఎలా ఉంటాయి అనేది. సో వెజిటబుల్స్కి 1,000 rupees, TV cable 300, current bill 500, milk ఒక 1,000, గ్యాస్ వచ్చేసి 500 అంటే మనకి 1.5 మంత్ 2 మంత్స్ అట్లా వస్తుంది కదా న్యూక్లియర్ ఫ్యామిలీకి అయితే. సో పర్ మంత్ మనకి 500 వేసుకోవచ్చు. సో ఫోన్ రీఛార్జ్ ఇద్దరికి 600, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీరు జాబ్కి వెళ్ళేదైతే ఇంకా పెట్రోల్ అట్లా అలా ఉంటుంది కదా, సో 2000. ఎమర్జెన్సీ పర్పస్గా ఒక 1000 అనుకుందాము. అదర్స్ అంటే బట్టలు అవి ఏమైనా కొంటూ ఉంటామనుకోండి పిల్లలకైనా మనకైనా పర్ మంత్ 1000 రూపీస్. మెడిసిన్స్కి ఒక 1000 రూపీస్. స్కూల్ ఫీజు అంటే ఒక ఆఫ్టర్ 5 ఇయర్స్ మనం బేబీ కేర్ సెంటర్లో కానీ లేదా ప్లే క్లాస్కి వేస్తాం అనుకుందాము. సో వాళ్ళ ఫీజు 5000. ఇంకా ఫంక్షన్స్ విలేజెస్కి అట్లా వెళ్ళాల్సి వస్తే మనం ఎక్కడైనా ఊర్లు అట్లా ఫంక్షన్స్ పార్టీస్కి వెళ్ళాలంటే ఒక 1000 రూపీస్. ఇంకా బేబీ ఎక్స్పెన్సెస్ 2000 వేస్తున్నానండి. సో ఆఫ్టర్ 5 ఇయర్స్ అంటే ఇంకా వాళ్ళ ఫీడింగ్ అంతా కూడా మనకి పెద్దవాళ్ళు తీసుకుంటున్నట్టుగా మనం చేసేవే టిఫిన్ లంచ్ ఇట్లా ఉంటుంది కదా. సో అటు ఇటుగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి 2000 వేస్తున్నాను. సో అంటే ఆఫ్టర్ 5 ఇయర్స్ ఈ బడ్జెట్. నెక్స్ట్ నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఒక 1000. టోటల్గా మీ ఎక్స్పెన్సెస్ 28,900 అండి, అంటే 29,000 అనుకోండి. సో ఇక్కడ మీ శాలరీ 59,000లో 29,000 పోతే 30,000 అంటే ఇప్పుడున్న శాలరీకి మీ ఇద్దరికి వస్తుంది. ఆఫ్టర్ 5 ఇయర్స్ మీకు పెరగచ్చు, ఇంక్రీజ్ అవ్వచ్చు కదా. సో అది పక్కన పెడదాము, ఇప్పుడున్న బడ్జెట్కే చూద్దామండి. సో 30,000 మీ చేతుల్లో అయితే ఉంది. ఒకవేళ మీరు సెకండ్ బేబీ కనుక ఈ లోపల మీరు ప్లాన్ చేసుకుంటే అడిషనల్గా ఇంకొక 8,000 అయితే మీకు ఎక్స్పెన్సెస్ పెరుగుతుంది. సో ఇవే ఎక్స్పెన్సెస్లో నుంచి అన్నీ పెంచుకున్నా కూడా 8,000 అనమాట. సో ఒకవేళ ఇప్పుడు ఒక బేబీతో ఉన్నారు కాబట్టి 30,000కి నేను సేవింగ్స్ బడ్జెట్ అయితే చెప్తానండి.
సో ఒక 30,000 ఇప్పుడు మీ చేతుల్లో ఉంది అనుకుందాము. మీరేం చేస్తారంటే గోల్డ్ చిట్టు ఎవ్రీ మంత్ పిల్లలు ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గానే మనం తీసుకుందామండి గోల్డ్ని. సో గోల్డ్ చిట్టు వేసుకుంటే జ్యువెలరీ ఏదైనా కొనాలనుకున్నప్పుడు తీసుకోవచ్చు కాబట్టి ఎవ్రీ మంత్ 5,000 గోల్డ్ చిట్టు వేసుకోండి. ఎవ్రీ 11 మంత్స్ are 12 మంత్స్కి ఒక జ్యువెలరీ తీసుకోవచ్చు. పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కానీ పీపీఎఫ్ కానీ ఒక 2,000 కడుతూ రండి. మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కింద అంటే ఆర్డీ లాంటిదే ప్రతి నెల రౌండ్ ఫిగర్గా మనం ఎంత అనుకుంటామో అంతే కట్టాలి. సో 5,000 రూపీస్ అయితే కట్టుకుంటూ రావచ్చు. తర్వాత చిట్టు అనేది మీకు శాలరీలో మనకి మంచిగా కొంచెం ఎక్కువగా ఎర్నింగ్స్ అంటే మ్యూచువల్ ఫండ్స్, గోల్డ్, చిట్ అని చాలా వీడియోస్లో చెప్పాను కదండి. మీరేం చేస్తారంటే 3 lakhs చిట్టు అంటే 60 మంత్స్ 5 ఏళ్లకు వేసేసుకొని నెలకు 5,000 లెక్కన కడుతూ రండి. ఈ విధంగా రెండు రకాల చిట్లు 5-5 వేలు లెక్కన 3-3 లక్షలకి 6-5 సంవత్సరాలకి అంటే 60 నెలలకి వేసుకోండి. అంటే రెండు చిట్లు ఏదైనా మీకు ఎమర్జెన్సీ కావాలనుకున్నప్పుడు ఏదో ఒక చిట్టు పాడుకోవచ్చు అనమాట. అందుకని లేదా 10,000దే ఒకటే కట్టుకోవచ్చు. బట్ అట్లా కాకుండా రెండుగా ఉంటే మనకు కన్వీనియంట్ బట్టి ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు మనం చిట్టు పాడుకోవడానికి వీలు ఉంటుంది. సో లేదంటే అట్లా కంటిన్యూగా 5 ఏళ్ల పాటు మీరు చేసుకోండి. ఇది వచ్చిందే మీకు ఏదైనా మంచి చిట్ ఫండ్ కంపెనీలోనే వేయండి. ప్రైవేట్ వ్యక్తుల దగ్గర అయితే చిట్టు వేయకండి. సో నేను అన్ని వీడియోస్లో చెప్తూ ఉంటాను. ఇది 6 లక్షలు ఆఫ్టర్ 5 years మీరు ఈ 6 లక్షల్ని ఏదైనా ఎఫ్డి కింద అంటే మ్యూచువల్ ఫండ్స్లోనే మనకు లంసమ్ అనే ఆప్షన్ ఉంటుంది. అంటే ఒకేసారి ఫిక్స్డ్ డిపాజిట్గా వేయడం. అది ఒక 10 ఏళ్ళకి వేశారనుకోండి, రేపు పిల్లలకి స్టడీస్కి అది ఫ్యూచర్కి యూజ్ అవుతుంది. లేదు మీరు మధ్యలో పాడేశారు ఏదైనా దేనికైనా అనుకుంటే ఇన్ కేసు, సో అది కట్టుకుంటూ అయితే రండి. నెక్స్ట్ గోల్డ్ కాయిన్స్కి అంటే ఇది ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అండి. మీరు ఫ్యూచర్లో ఏదైనా మీరు సొంత ఇల్లు కట్టుకోవాలి, ఒక ప్లాట్ కొనాలి, లేదా పిల్లల చదువులకి అనుకుంటే మీరు గోల్డ్ కాయిన్స్ కూడా ఎవ్రీ మంత్ 5,000 ఇన్వెస్ట్ చేస్తూ రండి, కాయిన్స్ పర్చేస్ చేయండి. ఇకపోతే ఎవ్రీ మంత్ 3,000 LIC అండి, ఇది నేను మర్చిపోయాను, ఇది చాలా ఇంపార్టెంట్. ఎల్ఐసి ఇన్సూరెన్స్ కింద మీరు ఏదైనా టర్మ్ పాలసీ అంటే సంవత్సరానికి 40,000 లెక్కన మీరు ఏదైనా ఒకటి తీసుకోండి, వైఫ్ ఆర్ హస్బెండ్ ఎవరో ఒకరు తీసుకోండి. సో ఇది వచ్చి ఫస్ట్ ప్రియారిటీ. సెకండ్ ప్రియారిటీ ఒకవేళ ఈ 3,000, సో మొత్తం 30,000కి నేను మీకు సేవింగ్స్ చెప్తున్నాను. ఇది నెలకు 3,000 లెక్కన మీరు ఏదైనా టర్మ్ పాలసీ తీసుకోండి, పర్ యానం 40,000 అన్నట్టుగా తీసుకోండి. ఇయర్లీనో హాఫ్ ఇయర్లీ క్వార్టర్లీ కట్టుకోవచ్చు. నెక్స్ట్ దీన్నే మీరు ఇది కంపల్సరీగా చేయండి. First priority life insurance term policy or post ఆఫీస్లో ఇంకొక ఆర్డి అంటే ఇంకా సెకండ్ కిడ్ మీరు ప్లాన్ చేసుకుంటే వాళ్ళ పేరు మీద మీరు 3,000 కట్టుకోండి. లేదా ఇది థర్డ్ ఆప్షన్ అండి. సెకండ్ ఆప్షన్ మీరు టర్మ్ ఇన్సూరెన్స్ ఇప్పుడే మాకు వద్దు అనుకుంటే, కానీ కంపల్సరీగా ఉండాలి అండి, అందుకనే ఇది ఫస్ట్ ప్రియారిటీ చెప్తున్నాను. సో మీరు చిట్ ఏదైనా లక్కీ చిట్ వేసుకోవచ్చు. ఎవ్రీ మంత్ 3,000 కట్టారనుకోండి, 10 నెలలకి 30,000 అవుతుంది. సో లక్కీ చిట్ కాబట్టి అది ఎప్పుడు మన పేరు వస్తుందో అప్పుడు తీసుకెళ్ళి మీరు ఎఫ్డి అంటే ఫిక్స్డ్ డిపాజిట్ వేసేయచ్చు, లేదా గోల్డ్ అనేది కొనేసేయచ్చు. ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. ముఖ్యంగా అండి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నాము, జ్యువెలరీగా పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కట్టుకుంటున్నాము, లేదా పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ కడుతున్నాము, మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేస్తున్నాము, 2 రకాల చిట్స్ వేసుకుంటున్నారు, తర్వాత గోల్డ్ కాయిన్స్ కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా తీస్తున్నారు. నెక్స్ట్ పోస్ట్ ఆఫీస్లో ఆల్రెడీ ఇది పీపీఎఫ్ అది ఉంది కాబట్టి ఇక్కడ కంపల్సరీగా ఇన్సూరెన్స్ కూడా టర్మ్ పాలసీ, టర్మ్ ఇన్సూరెన్స్ ఒకటి కట్టుకుంటున్నారు. సో ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. ఇందులో మీకు ఏదైనా అడ్జస్ట్మెంట్లు అయితే చేసుకోవచ్చు, అటు ఇటు అమౌంట్ మీకు ఏదైనా అది 5,000 అనేది 4,000 లేదా 2,000 అనేది 3,000 గాను మీరు బడ్జెట్ చేసి మాత్రం ఖచ్చితంగా రెడ్యూస్ చేసుకోండి. ఇదేమంటే మీరు ఒకవేళ సెకండ్ బేబీకి ప్లాన్ కనుక చేస్తున్నట్లయితే మీ ఖర్చులు అనేది ఖచ్చితంగా రెడ్యూస్ చేసుకోండి. ఒకవేళ మీరు ఇప్పుడున్న మనం వేసినటువంటి బడ్జెట్లో మీకు ఏదైనా కనుక మీ ఎక్స్పెన్సెస్ నుంచి రెడ్యూస్ చేసుకోగలిగితే రెంట్ కానివ్వండి, ఏదైనా గ్రాసరీసు, లేదంటే ఎవ్రీ మంత్ మనకు షాపింగ్ ఉండదు కదా, ఇక్కడ అదర్స్ పెట్టున్నాము మెడిసిన్స్, లేకపోతే అదర్ ఉన్నాయి కదా ఎమర్జెన్సీ, ఇవి ఎవ్రీ మంత్ మనకు ఉండవు. బట్ ఒక ఎమర్జెన్సీ పర్పస్గా మాత్రమే సేవింగ్స్ చేస్తాము. ఇన్ కేస్ మనకి ఏది ఎమర్జెన్సీ రాలేదు, ఏది మనం బట్టలకి ఇలాంటివి ఖర్చు పెట్టలేదు అంటే మాత్రం ఖచ్చితంగా ఆ మంత్ మీరు ఎక్స్పెన్సెస్ నుంచి ఏదైనా సేవింగ్స్ చేశారు అంటే దాన్ని తీసుకెళ్ళి గోల్డ్ కాయిన్ కొనండి. ఇది ఆడవాళ్ళు చేయాల్సినటువంటి ముఖ్యమైన పని అండి. సో ఈ విధంగా మీరు సేవింగ్స్ కనుక ప్లాన్ చేసుకుంటే తప్పకుండా మంచిగా ఫ్యూచర్లో మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు జాయింట్ ఫ్యామిలీలో ఉన్నారు కాబట్టి ఒకవేళ ఇట్లా బడ్జెట్ కనుక మీరు వేసుకొని చూసుకుంటే మీ ఎక్స్పెన్సెస్ ఎంత అవుతుంది మీ ఫ్యామిలీకి అనేది మీకే అర్థమవుతుంది. సో మీరు రేపు జాయింట్ ఫ్యామిలీ నుంచి బయట వచ్చిన ఒక న్యూక్లియర్ ఫ్యామిలీగా మీరు కన్వర్ట్ అయినప్పుడు సో మీకు ఒక ఐడియా అనేది ఉంటుందన్నమాట. సో ఇదే అండి మీకు ప్లానింగు. ఇంకెవరైనా కూడా ఈ రోజుల్లో జాయింట్ ఫ్యామిలీస్లో ఉంటే అప్పుడు మీకు వచ్చే ఆదాయాన్ని బట్టి మీకు ఇక్కడ ఇంట్లో ఖర్చులు ఎంత అవుతుంది, మీరు ఎంత సేవింగ్స్ చేస్తున్నారు అనేది ఒకసారి బేరీజ్ వేసుకోండి. ఒకవేళ మీరు సేవింగ్స్ ఎక్కువ చేస్తున్నారు అంటే మీ ఖర్చుని ఇంకొకరు ఎవరో అక్కడ భరిస్తున్నట్లే, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో రేపు ఏదైనా మనకి అంటే న్యూక్లియర్ ఫ్యామిలీగా మనం కన్వర్ట్ అవుతున్నప్పుడు ఏవైనా రెస్పాన్సిబిలిటీస్ ప్రీవియస్వి సంబంధించి పంచుకోవాలనుకున్నప్పుడు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ షేర్ని అయితే ఈక్వల్గా షేర్ చేసుకోండి. అంటే మీరు మళ్ళీ ఏదైనా పేమెంట్ చేయాల్సి వచ్చినా, అంటే చెప్తున్నానండి జాయింట్ ఫ్యామిలీ కదా, సో పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి సో మనకంటూ ఒక ప్లానింగ్ వేసుకుని మన ఖర్చులు ఇలా ఉంటాయి అని ఒక ఐడియా ఉంటే మాత్రం జెన్యున్గా మనం ఇట్లా న్యూక్లియర్ ఫ్యామిలీగా కన్వర్ట్ అయినప్పుడు మన రెస్పాన్సిబిలిటీని కంప్లీట్ చేసుకొని బయటకు రావచ్చు అనమాట. సో ఇట్లయితే ప్లాన్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటానండి. తప్పకుండా ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ లైక్ చేయండి. అందరికీ మన వీడియోస్ వెళ్ళాలి. ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు, కొంచెం ఫినాన్షియల్గా డెవలప్ అవ్వాలి మనం కూడా. ఇప్పుడున్న లైఫ్ స్టైల్ కంటే కూడా 4-5 ఏళ్ల తర్వాత మన లైఫ్ స్టైలు బెటర్గా ఉండాలి అని కోరుకునే ప్రతి మహిళ మన ఛానల్ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ కూడా motivational videos, budget plannings, savings, gold savings, investment ideas అన్నీ ఇస్తున్నాం కదా. ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఎప్పుడు నేను పోస్ట్ చేసిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుసుకుంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.